అందరికీ హాయ్. SSC GDకి సంబంధించి అడ్మిట్ కార్డ్ అనేది 4వ తేదీ ఎవరికైతే ఎగ్జామ్ ఉందో వాళ్ళకి రాత్రి రిలీజ్ అయింది. ఆల్రెడీ ఫస్ట్ అప్డేట్ ఇచ్చాను. 5వ తేదీ ఎవరికైతే ఎగ్జామ్ ఉందో ఈ రోజు రిలీజ్ అయింది. 6వ తేదీ ఎవరికైతే ఎగ్జామ్ ఉందో రేపు రిలీజ్ అవుతుంది. 7వ తేదీ ఎవరికైతే ఎగ్జామ్ ఉందో మొన్న రిలీజ్ అవుతుంది అనమాట. అడ్మిట్ కార్డు 4 రోజుల ముందు రిలీజ్ అవుతుంది. ఎగ్జామ్ సిటీ అనేది 10 రోజులకు ముందు చూపిస్తుంది. సో ఈ కాన్సెప్ట్ అనేది మీకు తెలుసు. సో ఇప్పుడు ఈ అడ్మిట్ కార్డ్ని ఏం ఫిల్ చేయాలి, రకరకాలుగా అక్కడికి ఏమేమి తీసుకెళ్ళాలి డాక్యుమెంట్స్కి సంబంధించి అనే దాని గురించి ఇప్పుడు 2-3 వీడియోలు నేను చెప్తానే చెప్పిందే చెప్తాను. ఒకసారి మళ్ళీ ఒకసారి క్లారిటీ చెప్తాను, అందరూ తెలుసుకోండి. ఎందుకంటే అందరికీ ఉపయోగం కాబట్టి. ఎందుకంటే 4వ తేదీ నుంచి 20వ తేదీ వరకు ఎగ్జామ్ ఉంది. కొన్ని వేల మంది రాస్తారు, వేల కాదు లక్షల మంది రాస్తారు. సో ఇప్పుడు వాళ్ళకి అందరికీ ఉపయోగపడుతుంది. మన తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి ఉపయోగపడుతుంది అనమాట. సో మెజారిటీ కావాల్సింది ఈ అడ్మిట్ కార్డుని చూడకపోయినా కూడా చెప్తాం ఈజీగా. మీకు ఆధార్ కార్డు, మీ కాడ ఆధార్ కార్డు ఒరిజినల్ ఉంటే ఒరిజినల్ తీసుకోండి. ఈ అడ్మిట్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ ఏ విధంగా అయితే ఉందో, డేటు, మంత్, ఇయర్ ఆధార్ కార్డులో ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే 10th class marks card తీసుకోమండి. ఈ రెండు క్యారీ చేసుకోమండి. మెయిన్ పాయింట్ ఒకటి. రెండో పాయింట్ వచ్చి ఈ అడ్మిట్ కార్డు ఒకటి జిరాక్స్ తీసుకోండి. ఫస్ట్ పేజీ మీ కలర్ జిరాక్స్ ఏం అవసరం లేదు, నార్మల్గా ఉన్న చాలు. ఒక ఫోటో. నెక్స్ట్ వచ్చి పెన్ను పేపర్. పెన్ను పేపర్ అన్నీ పీక్ ఆడ పెట్టుకునేస్తారు వాళ్ళే. అక్కడ పెన్ను పేపర్ అనేది ఇస్తారనమాట. ఫోన్లు గీన్లు ఇవంతా ఏం తీసుకోబోద్దండి. మీ ఫ్యామిలీని కూడా పేరెంట్స్ని కూడా ఎవరు తీసుకోబోద్దండి. వాళ్ళు రావడం వల్ల మీకు బర్డన్ పెరుగుతుంది, టెన్షన్ పెరుగుతుంది. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, తిన్నారా లేదా, ఈ తతంగం అంతా ఉంటుంది. ఎవరు లేదనుకో, ఒంటరిగా పోయినా అనుకో, ఏ బాధ లేదు, క్వశ్చన్ల మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. సో ఈ అడ్మిట్ కార్డులకు సంబంధించి మీకు ఏ డౌట్ ఉన్నా, మీకు అర్థం కాకపోయినా, మీ కంప్యూటర్ గురించి అసలు మీకు ఏమి నొక్కేది కూడా రాకపోయినా, అసలు మౌస్ పట్టుకునేది కూడా తెలియకపోతే అక్కడ వాళ్ళ ఇన్విజిలేటర్ అందుకునే ఉన్నారు. వాళ్ళు సార్ నాకేమీ రాదు, మీరు చూపిస్తే నేను ఆన్సర్ తెలుసుకుంటాను, చూపిస్తేనే నేను పెట్టగలను, నాకేం రాదు అని చెప్తే వాళ్ళు చూపిస్తారు. అక్కడ ఏముండదు, సిస్టమ్ ఆన్ చేయగానే స్క్రోలింగ్ చేయడం, స్క్రోలింగ్ చేసిన తర్వాత క్వశ్చన్లు ఓపెన్ అయిపోతాయి. మీకు ఫస్ట్ ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టం, నేను ఆల్రెడీ చెప్పాను. మీకు ఫస్ట్ ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టం, మీకు అర్థమెటిక్ అంటే అర్థమెటిక్ ఫస్ట్ చేయండి. అర్థమెటిక్ ఫస్ట్ చేయొద్దండి ఇష్టమైనా సరే, ఎందుకంటే టైం అయిపోతుంది. రీజనింగ్ ఉంటే రీజనింగ్, ఇంగ్లీష్ ఉంటే ఇంగ్లీష్, జనరల్ సైన్స్ ఉంటే జనరల్ సైన్స్, మీ ఇష్టం ఏదైనా. నేను నా ఒపీనియన్ అయితే ఫస్ట్ జనరల్ సైన్స్ అనేది చేయండి. History, polity, economy, geography, physics, chemistry ఉంటాయి కదా, వాటిని అనేది ఫస్ట్ చేయండి. ఎందుకంటే టైం అనేది చాలా సేవ్ చేయొచ్చు. సో వాటిని ఎందుకంటే క్వశ్చన్ ఉంటుంది, ఆన్సర్ ఆప్షన్లు ఉంటాయి, తెలిస్తే పెడతావు లేకపోతే వెళ్ళిపోతావు అనమాట. కానీ రీజనింగ్, ఇంగ్లీష్, అర్థమెటిక్ అలా కాదనమాట. సో అది చెయ్యాలి, వర్కౌట్ చేస్తేనే ఆన్సర్ తగులుతుంది, లేదంటే తగలదు. సో ఫస్ట్ జనరల్ సైన్స్ పెట్టండి, తర్వాత రీజనింగ్ చేస్తే రీజనింగ్ చేయండి, తర్వాత అర్థమెటిక్ చేయండి, ఇంగ్లీష్ చేయండి. క్వశ్చన్ పేపర్ను పూర్తిగా 80 క్వశ్చన్ని 2 సార్లు తిప్పండి. Simple questions, medium questions, hard questions ఉంటాయి. మీరు క్వశ్చన్ పేపర్ చూడంగానే భయపడద్దండి. భయపడితే మీరు అసలు ఉన్న మార్కులు కూడా పోతాయి అనమాట. క్వశ్చన్ ఆప్షన్ రెడీ స్టార్ట్ వాళ్ళు బెల్లులాగా మోగుతుంది, మోగిన వెంటనే వెంటనే ఇమీడియట్గా స్టార్ట్ చేయొద్దండి. ఒక్క 10 సెకండ్లు 20 సెకండ్లు కొంచెం ఓపిక ఆలోచించండి. ఆలోచించిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఆ 10 సెకండ్లు ఉండదు, ఆ ఊపు అనేది ఎంత స్పీడ్గా వేస్తే అన్ని మార్కులు తప్పులు పడిపోతాయి. ఆ ఊపు అనేది ఎంత స్లోగా ఉంటే మీకు అంత ఆలోచించే స్ట్రెంత్ అనేది పెరుగుతుంది అనమాట. సో ఓపిక్గా చేయండి. 2 సార్లు కరెక్ట్గా ఒక 10 క్వశ్చన్లు పెట్టిన తర్వాత మళ్ళీ స్పీడ్ పెంచండి, ఆటోమేటిక్గా మీరు క్లిక్ అయిపోతారు అనమాట. సో ఇందులో ఇప్పుడు అడ్మిట్ కార్డుకి సంబంధించి మీరు ఎగ్జామ్ లాంగ్వేజ్ మీరు ఏది పెట్టుకున్నారో చూసుకోండి. తర్వాత ఎన్ని గంటలకు రిపోర్టింగ్ అనేది చూసుకోండి. 12 గంటలకు రిపోర్టింగ్, 1 గంటకి ఎగ్జామ్ అయిపోతుంది. ఒక గంట సేపు ఉంది అంటే 10:45 మీరు అక్కడ రిపోర్టింగ్ ఇవ్వాలి. 11:30కి లోపలికి ఎంట్రీ అయిపోతుంది, క్లోజింగ్ కూడా అయిపోతుందంట. సో నెక్స్ట్ వచ్చి ఇందులో ఇది చూడండి, ఇక్కడ మీరు అక్కడ రాయాల్సి ఉంటుంది. కంప్యూటర్లో అక్కడ సిస్టంలో ఓపెన్ అవుతుంది, వాళ్ళు చెప్తారు ఇన్విజిలేటర్. మీరే దీన్ని భయపడాల్సిన అవసరం లేదు, మీ హ్యాండ్ రైటింగ్తో రాయాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చి మదర్ నేమ్ అనేది ఇక్కడ ఎంట్రీ రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చి సీల్ అండ్ సిగ్నేచర్ when you హెడ్కి సంబంధించి అక్కడ హెడ్ సంతకం పెడతారు, మీకేం పర్లేదు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ application form signature of the candidate మీరే సంతకం పెట్టాలి. లెఫ్ట్ హ్యాండ్ తంబు వేలుముద్ర అనేది మీరు వేయాల్సి ఉంటుంది. ఇన్విజిలేటర్ అనేది సంతకం పెడతారు. ఇవంతా వాళ్ళు చేసుకునే పని, మీకు ఏం అంత రిస్క్ తీసుకోవాల్సిన పని ఏం లేదన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, candidate must carry to original photo identity having to the same date of birth including date, month and year printed the e admission certificate. ఏదైతే మీ అడ్మిషన్ సర్టిఫికేట్కి సంబంధించి డేటు, మంత్, ఇయర్ పర్ఫెక్ట్గా ఉన్న ఐడెంటిటీ ప్రూఫ్కి సంబంధించి ఐడి కార్డు అనేది తీసుకోమని అనమాట. సో ఆధార్ కార్డు తీసుకోండి. ఆధార్ కార్డు ఒకవేళ ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్ ఉన్నా 10th class marks card original అనేది మీరు చూసి అప్లై చేసి ఉంటారు, దాన్ని తీసుకెళ్ళండి. నెక్స్ట్ సెకండ్ పాయింట్కి సంబంధించి ఈ photo identity card does not have to the same date of birth including date, month and year has mention to the admission certificate, then the candidate must carry the additional certificate the original proof her same అదే ఆధార్ కార్డులో మీకు డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా లేకపోతే మీరు 10th class marks card అనేది తీసుకెళ్ళచ్చు. In case of mismatch in the date of birth mention in the admission certificate, photo ID the certificate brought in support date of birth, the candidates will not allowed the appear examination. So ఆ డేట్ ఆఫ్ బర్త్ అనేది పర్ఫెక్ట్గా లేకపోతే 10th class marks card కానీ మీరు తీసుకోకపోతే తీసుకోకపోతే ఏ ఇబ్బంది లేదు. ఒకవేళ తీసుకోకుండా పోతే మాత్రం ఎగ్జామ్కి మిమ్మల్ని అలో చేయాలని చెప్పి చెప్తున్నారు. Next fourth point, candidates are advise not to write anything on the admission certificate సంబంధించి. ఇందు ఏమంటే ఇందులో ఏమి అక్కడ మీరు ఇన్విజిలేటర్ చెప్పేంత వరకు మీరు ఏమి చేయకూడదు. అడ్మిట్ కార్డులో మీరు ఏమి రాయొద్దండి, తను చెప్తేనే రాయండి. వైట్ పేపర్ ఏదైతే ఇస్తారు చూడండి, ఆ వైట్ పేపర్లో సో మీరు ఫార్ములాసు, కోడింగ్ డికోడింగ్ సంబంధించి ఏబిసిడీలు, క్లాక్లకు సంబంధించి ఏదైనా ఫార్ములాసు మీకు ఏమేమి మీరు మర్చిపోతారో వాటిని ఒక 2-3 నిమిషాల ముందు మీరు రాసుకోండి. ఏ ఇబ్బంది లేదు, వాళ్ళు ఏమి ఇబ్బంది పెట్టరు మిమ్మల్ని. ఎవరైనా మంచి వాళ్ళు అయితే మ్యాక్సిమం ఏమనరు. ఒకవేళ కొంచెం అటు ఇటు ఉంటే పేపర్ తీసుకుంటే మళ్ళీ వేరే పేపర్ అని ఇస్తారు అంతే. ఇంతకు మించి మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టరు. ఫ్రాడ్ చేయొద్దండి అంతే. మీరే నిజాయితీగా ఉంటే మిమ్మల్ని ఎవరు ఏం డిస్టర్బ్ చేయరు.
నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్కి సంబంధించి treat your admission certificate with utmost care, avoid distorting, folding or damaging the barcoding ఏరియాకి సంబంధించి.
సో మీరు ఫోల్డింగ్ అనేది మాత్రం చేయకుండా అడ్మిట్ కార్డ్ ఎట్టయితే మీరు ప్రింట్ తీసుకోబోతున్నారు సేమ్ అలాగే మీరు తీసుకెళ్ళిపోండి. మీ ఇష్టం, కలర్ అయినా తీసుకోమండి, లేకపోతే నార్మల్ అయినా తీసుకోమండి, మీ ఇష్టం. 10 రూపాయలు పెడితే కలర్ వస్తుంది, కలర్ ఫోటో కూడా తీసుకోమండి, ఇబ్బంది.
క్వశ్చన్ పేపర్ సంబంధించిన ప్యాటర్ను అర్థమెటిక్ రీజనింగ్ 20 మార్కులకి, జనరల్ అవేర్నెస్ 20 మార్కులకి, అర్థమెటిక్ ఒక 20 మార్కులకి, ఇంగ్లీష్ కానీ హిందీ కానీ 20 మార్కులు, మొత్తం గంట సేపు టైం ఉంటుంది. మొత్తం 80 మార్కులకి 80 క్వశ్చన్స్ అనేది ఉంటాయి. ఒక క్వశ్చన్కి 2 మార్కులు, 80 రెండుల 160 మార్కులకి అనమాట. కట్ ఆఫ్ అనేది 160కే కట్ ఆఫ్ అనేది ఉంటుంది. నెగిటివ్ అనేది 1/4 0.25, అంటే 4 మిస్టేక్ చేస్తే మీరు ఒక మార్క్ అనేది ఎగిరిపోతుంది అనమాట. మీకు ఏ సబ్జెక్ట్ అయితే ఇష్టమో అది దాంతోనే స్టార్ట్ చేయండి. దాని స్టార్ట్ చేస్తే మీకు మంచి మార్క్స్ గెయిన్ చేస్తారు. సో మీరు ఫస్ట్ ఒకవేళ ఫస్ట్ ఒకటికి అర్థమెటిక్ వస్తుంది ఫస్ట్, ఇంకోటికి రీజనింగ్ వస్తుంది, ఇంకోటికి జనరల్ సైన్స్ వస్తుంది, ఇంకోటికి ఇంగ్లీష్ అనేది సపరేట్గా వస్తుంది. ఈ మూడిట్లో మార్చి మార్చి ఎవరికైనా ముందు వెనక వస్తుంది అనమాట. సో మీరేం చేయాలంటే మీకు ఏది వచ్చే దానికి వెళ్ళిపోండి, అంతే. స్క్రోల్ చేసుకుంటే వెళ్ళిపోతే మీకు ఏ సబ్జెక్ట్ ఉంటే ఆ సబ్జెక్ట్ మీరు ఫస్ట్ దాని నుంచే స్టార్ట్ చేయండి అనమాట. క్వశ్చన్ పేపర్ పూర్తిగా 2 సార్లు అనేది మీరు రివిజన్ అనేది చేయండి అనమాట. ఇంకోటి ఏమంటే ఇంకా మిగతాదంతా ఈ సుత్తంతా అవసరం లేదు, ఉన్న టైం బొక్క తప్ప ఇంకేం ఉండదు. ఇది ఇందులో ఏమేమి నేను చెప్తాను ఇప్పుడు. మెజారిటీగా
ఫోన్లు గిన్లు ఏమి ఎత్తుకోబోదండి, గోల్డ్ గిల్డ్ ఇలాంటివి ఏమి ఎత్తుకోబోద్దండి. ఒకళ్ళు ఎత్తుకోమైనా అక్కడ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత మళ్ళీ మీరు ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత అక్కడ లైన్లో నిలబడుకోవాలా, మీరు ఆకలితో అల్లాడుతూ ఉంటారు. ఇప్పుడు 12 గంటల నుంచి 1 గంట దాకా ఎగ్జామ్ ఉన్నప్పుడు అటు బయటకు వచ్చాక మీరు 1:30 అవుతుంది అనమాట. ఆ టైంలో మీరు ఆకలితో ఉంటారు. వాళ్ళు అక్కడ టైం టేబుల్ మీద ఒక కుప్పలు కుప్పలు వేసి ఉంటారు. వాటిని మీరు ఎతికి మీ చేతికి ఇచ్చే లోపల ఇంకో గంట అవుతుంది. ఆ లోపు మీరు విసిగిపోతారు అన్నమాట. అది ఏం ఎత్తుకోమలేదు అనుకో, మీరు ఆవిడ ఊరికి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఎగ్జామ్ పోతారు, ఎగ్జామ్ రాసి బయటకు వచ్చేస్తారనమాట. సో ఏ వస్తువు తీసుకోపోదండి, గోల్డ్ కావచ్చు, ఫోన్లు కావచ్చు, బ్లూటూత్లు కావచ్చు, వాచ్లు కావచ్చు, ఏం ఎత్తుకోపోద్దండి. డైరెక్ట్గా పోండి, డైరెక్ట్ ఖాళీ చేతులతో పోండి, ఉత్త చేతులతో పోయి ఎగ్జామ్ రాసి మంచి మార్కులతో బయటకు వచ్చేయండి అంతే. ఇంతకు మించి ఏం తీసుకోపోద్దండి మెజారిటీగా. అది ఇందులో మీకు ఏం అర్థం కాకపోయినా, మీకు ఏం తెలియకపోయినా అక్కడ ఇన్విజిలేటర్లు ఉన్నారో మీరు ఇన్విజిలేటర్ అడిగితే మీకు వద్దన్న మీకు అన్ని క్లారిటీ అని చెప్తారు. సో ఈ దీని గురించి టెన్షన్ పడకుండా ఎగ్జామ్లో ఆడ క్వశ్చన్లు ఏం వస్తున్నాయి, ఆప్షన్లు ఏముంది, మనం ఏం చేస్తే ఆన్సర్ వస్తుంది, ఏది ముందు చేయాలా, మనకి ఏది ఇష్టం అదే ఆలోచించండి ఫస్ట్. సో ఏది ఇష్టమైతే దాన్ని ముందు స్టార్ట్ చేయండి. షార్ట్ షార్ట్గా ఆలోచించండి. ఒకవేళ మిస్టేక్ అంటే ఎక్కువ టైం వేస్ట్ అవుతానే కొన్ని టైం వేస్ట్ క్వశ్చన్లు ఉంటాయి. అలాంటి టైం వేస్ట్ క్వశ్చన్ పోయి ఉన్న టైం వేస్ట్ చేయకుండా ఆన్సర్ రాకపోతే పక్క వదిలేసి నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్కి వెళ్ళిపోండి. First easy questions, medium questions, hard question, ఈ మూడు రకాల ప్యాటర్న్ అనేది 100% ఉంటుంది ప్రతి క్వశ్చన్ పేపర్లోనూ, అది ఏదైనా సరే. సో వాటిని మీరు గమనించాలి. చూడగానే ఆన్సర్లు తగులుతాయి, కొన్ని జస్ట్ ఫార్ములా వేస్తే ఆన్సర్లు తగులుతాయి, కొన్ని హార్డ్ ఉంటాయి. మీరు హార్డ్ క్వశ్చన్లు అనేది టచ్ చేయాలి. రాళ్ళు కూడా వేయండి కొన్ని. ఆ రాళ్ళు ఎలా వేయాలంటే అటు ఇటు అటు ఇటు ఇదా అదా ఇదా అదా ఇదా అదా ఇదా అదా అని డౌట్ కొడతాను. ఆ డౌట్ కొట్టినప్పుడు రాళ్ళు వేసేయండి. ఒక 10-15 రాళ్ళు వేసినా కూడా ఏం కాదు. ఒకవేళ నెగిటివ్ పోయినా సరే 4 మార్కులు 3 మార్కులు అట్లా పోతుంది తప్ప అంతకు మించి ఏం పోదు. ఓ 10-15 రాళ్ళు కూడా వేయండి, తగులుకుంటాయి దాంట్లో కొన్ని కొన్ని. మరీ ఏమీ తెలియకుండా గుడ్డోళ్ళలాగా రాళ్ళు వేయబాకండి. అటు ఇటు ఏదో కొంచెం హాఫ్ నాలెడ్జ్ ఉన్నా సరే మీరు
కనెక్ట్ అవుతాయి కొన్ని. సో ఇది దీనికి సంబంధించాక అడ్మిట్ కార్డుకి సంబంధించి admit card, Aadhaar card.
Admit కార్డులో డేట్ ఆఫ్ బర్త్ ఎట్టుందో ఆధార్ కార్డులో అట్టు ఉండాలి. ఆధార్ కార్డులో లేకపోతే ఆ విధంగా 10th class marks card original, ఒక ఫోటో, పెన్ను, పేపరు, సో ఈ అడ్మిట్ కార్డ్ అనేది ప్రింట్. సో ఇంతకు మించి మీరు ఏమి ఎత్తుకొని పోవాల్సిన అవసరం అయితే లేదన్నమాట. ఇవంతా ఫిల్ చేసేంత వాళ్ళే చెప్తారు, వాళ్ళే చూసుకుంటారు అవన్నీ. భయపడకుండా రాయండి, భయపడితే మార్కులు పడతాయి. సో మళ్ళీ మళ్ళీ నేను మళ్ళీ ఇప్పుడు మోటివేట్ చేస్తే మళ్ళీ మీరు ఫీల్ అవుతారు, మళ్ళీ ఆ ప్రభావం అనేది మీ మీద పడుతుంది. ఇప్పుడు నేనేం చెప్పను, ఇదే సక్సెస్ అనుకొని చూసుకొని కొంచెం ఆలోచించి చేయండి. భయపడితే ఫెయిల్యూర్ తప్ప సక్సెస్ రాదు అనే నా నమ్మకం. దేనికి భయపడాల్సిన అవసరం లేదని నా ఫీలింగ్. నేను ఎవరికి భయపడను. సో దాన్ని మీరు అలా ఫాలో అయితే మీరు సక్సెస్ అవుతారని నా నమ్మకం. సో ఇంతకు మించి నేను చెప్పలేను. సో అందరికీ ఆల్ the best. జాగ్రత్తగా వెళ్ళండి, బైక్లో కూడా జాగ్రత్తగా వెళ్ళండి. ఒక గంటకు ముందు, ఒకటిన్నర గంటకు ముందు మీరు అక్కడే ఉండుకోండి, ఉండే విధంగా చూసుకోండి. అప్పటికప్పుడు టెన్షన్ పడి అప్పటికప్పుడు వెళ్ళి ఇబ్బంది పెట్టుకోవద్దండి. హోటల్లో ముందు రోజు పోయి హోటల్లో ఉండి డబ్బులు బొక్క పెట్టుకోవద్దండి. ఒకవేళ పోయినా తక్కువ రేట్లో చూసుకోండి, డబ్బులు వేస్ట్ చేసుకోవద్దండి. జాగ్రత్తగా ఉండండి. ఇది వీడియో. Thank you. జై హింద్.